ఈ వెయిటర్ చూడండి, ఒకరికి ప్లేట్లో ఇంకొకరికి పేపర్లో ఫుడ్ పెడుతుంది. ఈ అమ్మాయి చూసి, ఆగండి మేడం, ఇదేంటి నాకు పేపర్లో పెట్టుకుని తీసుకొచ్చారు, ఆయనకేమో ప్లేట్లో పెట్టారు అంటుంది. అలా ఎందుకు చేశా అంటే, నువ్వొక బికారివి, ఆయన చాలా డబ్బున్నోడు, ఇద్దరికీ ఒకే దాంట్లో పెడితే ఆయన విలువ తగ్గిపోద్ది అంటుంది. మేడం ఆయన మాత్రమే కాదు, నేను కూడా డబ్బులిచ్చాను, ఆయనకి ప్లేట్లో పెట్టారు, నాకు పేపర్లో పెట్టారు, ఈ పేపర్లో నేనెలా తినాలి అంటుంది. ఏ నువ్వు నోరు మూసుకుని తింటే తిను, లేదంటే మాట్లాడకుండా బయటకి పో, అంతేగాని ఇక్కడ గొడవ చెయ్యకు అంటుంది. అయితే నాకు మీ ఫుడ్ వద్దు, నేను ఇక్కడ తినను, నా డబ్బులు వెనక్కి ఇచ్చేయండి అంటుంది. నువ్వు తింటే తిను, లేదంటే మానే, నీ డబ్బులు వెనక్కి ఇవ్వటం కుదరదు అని ఫుడ్ లాక్కుంటుంది. ఇద్దరూ గొడవ పడుతుంటే అక్కడికి మేనేజర్ వస్తాడు. బికారిని చూసి షాక్ అవుతాడు. నెక్స్ట్ ఏం జరిగిందో చెప్పే ముందు, బైక్ డ్రైవ్ చేసే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోవటం చాలా అవసరం అనుకునే వాళ్ళు వీడియోకి లైక్ చేసి ఎంతమంది హెల్మెట్ని వాడుతున్నారో కామెంట్ పెట్టండి. చూద్దాం సమాజం మీద ఎంతమందికి బాధ్యత ఉందో. మేనేజర్ వచ్చి వెయిటర్ని తిడతాడు. అసలు ఆవిడ ఎవరో తెలుసా? మన హోటల్కి బాస్. ఇలాంటి హోటల్స్ ఆవిడకి 50కి పైగా ఉన్నాయి అంటాడు. వెంటనే ఈ అమ్మాయిని పనిలో నుండి తీసేసి కొత్త వాళ్లని తీసుకోండి అని మేనేజర్ని ఆర్డర్ చేస్తుంది.